నా పేరు కార్తికేయ. చిన్న పనుండి మా సొంతూరు బయలుదేరాను. మార్గ మధ్యలో ఘాటు రోడ్డు ఉంది. నేను దట్టమైన అడవిలోకి ప్రవేశించేసరికి సాయంకాలం ఆరవుతుంది. చల్లగా హాయిగా ఉంది. నేను ఎంజాయ్ చేస్తూ డ్రైవింగ్ చేస్తున్నాను. ఇంతలో కారు ఆగిపోయింది. కారు దిగి బానెట్ ఎత్తి నాకు తెలిసినంత వరకు ప్రయత్నం చేశాను. కానీ కారు స్టార్ట్ అవ్వలేదు. చేసేది లేక రోడ్డు పక్కన నిలబడ్డాను. అంత ఘాటు రోడ్డులో వాహనాలు చాలా అరుదుగా తిరుగుతుంటాయని నాకు తెలుసు. కానీ తప్పదుగా మెకానిక్కి ఫోన్ చేద్దామని సెల్లు తీశాను. కానీ అసలు సిగ్నల్ లేదు. పక్కనే కొండ శిఖరం కనిపించింది. ఆ కొండ మీదకు ఎక్కితే సిగ్నల్ వస్తుంది అనే ఉద్దేశంతో చిన్నగా ఎక్కటం స్టార్ట్ చేశాను. అరగంట తర్వాత ఆగిపోయాను. పైకి చూస్తే కనీసం ట్వంటీ పర్సెంట్ కూడా ఎక్కలేదు. పైనుండి మంచు రాలటం స్టార్ట్ అయింది. చల్లగాలి వీస్తుంది. సెల్లులో సిగ్నల్ రాలేదు. పైకెక్కితే పాయింటో అరపాయింటో వస్తుంది అనే ఉద్దేశంతో ఎక్కటం మొదలుపెట్టాను. అలా మరొక అరగంట గడిచాక కొండ చివర చాలా దూరంగా ఒక ఆకారం కనిపించింది. ఒక్క క్షణం గుండె జల్లుమంది. అది మనిషో లేక జంతువో కాదంటే ఏ దెయ్యమో అర్థం కాలేదు. ఆ తర్వాత కళ్ళు చీకటికి అలవాటు పడే వరకు అలాగే ఆగి నెమ్మదిగా పైకి చూశాను. నిజంగానే అదేమిటో అర్థం కాలేదు. దాని కదలికలు మాత్రం కనిపించాయి. ఆ చీకటిలో గుబురు పొదలని చాటు చేసుకుంటూ మెల్లగా అడుగు తీసి అడుగు వేస్తూ ముందుకు కదిలాను. వెళ్లే కొద్దీ ఆకారంతో పాటు దానికి కాస్త దూరంలో చిన్న గుహ కనిపించింది. ఏదో బండరాయి పైన నా కాలు పడి అది శబ్దం చేస్తూ కిందకు దొర్లింది. ఆ శబ్దం విని ఆ ఆకారం నన్ను గమనించి పరుగులాంటి నడకతో ఆ గుహలోకి వెళ్ళింది. నాకు కాస్త ధైర్యం వచ్చింది. ఎందుకంటే నన్ను చూసి పారిపోయిందంటే అది ప్రమాదకారి కాదు అన్నది నా ఉద్దేశం. దాంతో ముందుకు అడుగులు వేస్తూ సెల్ ఫోన్లోని టార్చి వెలిగించి గుహ వైపు వేగంగా అడుగులు వేశాను. అలా ముందుకు వెళ్ళి ఇంతకు ముందు అది నిలబడిన చోటికి చేరుకున్నాను. అక్కడ నిలబడి టార్చి వెలుగులో దాని ఆనవాళ్లు వెతికాను. అది తిన్న ఫుడ్ ముక్కలు కానీ లేక తాగిన వాటర్ బాటిల్స్ కానీ ఇలాంటివేమీ అక్కడ కనిపించలేదు. కానీ మనిషిని పోలిన కాలి ముద్రలు కనిపించాయి. దాంతో నాకు ధైర్యం వచ్చింది. ఇంత పెద్ద అడవి ప్రాంతంలో ఒక మనిషి ఒంటరిగా ఎందుకు ఉన్నాడు అని ఆలోచిస్తూ టార్చీ వేసుకుని నెమ్మదిగా ఒక్కొక్క అడుగు వేస్తూ గుహ లోపలికి వెళ్ళాను. ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఒక రాతి గుహ అది. లోపల ఎవరైనా ఉన్నారా అని పెద్దగా అరిచాను. నా మాట నాకే మళ్ళీ రివర్సు పెద్దగా వినిపించింది. ఇక లాభం లేదని ఏదైతే అది అవుతుందని టార్చి లైటు గుహ లోపలికి వేశాను. గుహ మొత్తం వెలుగు నిండిపోయింది. లోపల దృశ్యం చూసి ఆశ్చర్యంతో నా కళ్ళు పెద్దవి అయ్యాయి. బంగారపు రంగుతో మెరిసిపోతూ ఒక స్త్రీ ఆకారం ఓ మూలగా ముడుక్కొని ఉంది. కాకపోతే అచ్చు మన మనిషిలాగా లేదు. కొన్ని తేడాలు కనిపిస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా ముక్కు, రెండు చెవులు. ముక్కు పొడవుగా సన్నగా సాగినట్టు మొనదేలి ఉంటే చెవులు చాలా పెద్దవిగా ఉన్నాయి. అలాగే కళ్ళు కూడా గోధుమ వర్ణంలో జింక కళ్ళులాగా పెద్దవిగా పొడుగ్గా ఉన్నాయి. మిగతా శరీర భాగాలు మాత్రం మనిషి పోలికలతోనే ఉన్నాయి. ఒంటి రంగు మాత్రం అదేదో రంగు, నేను ఇంతవరకు చూడని వింత రంగు. నడుము, ఎద విషయానికి వస్తే మన ప్రపంచ సుందరీలతో పోటీ పడేలా ఉన్నాయి. వెంట్రుకలు బంగారపు రంగులో మెరిసిపోతున్నాయి. ఏయ్, ఎవరు నువ్వు? ఒంటి మీద బట్టలు లేకుండా ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు? బయటికి రా అన్నాను. తన నోటి గుండా ఒక్క మాట కూడా బయటికి రాలేదు. నా వంక భయం భయంగా చూస్తూ ఇంకా లోపలికి ముడుచుకుంది. తను ఎలాగూ బయటకు రాదని నాకు అర్థమై ఒక్కొక్క అడుగు మెల్లగా తన వైపు వేశాను. నేను ఎప్పుడైతే లోపలికి వెళ్ళటానికి సిద్ధపడ్డానో తను వెనక్కి జరగటం మొదలుపెట్టింది. అలా నేను వేసే ప్రతి అడుగుకి ఆమె రెండు అడుగులు వెనక్కి వేస్తూ ఒక పెద్ద లోయ లాంటి స్థలానికి చేరుకుంది. నేను బెత్తరపోయి అటు వెళ్లకు, అక్కడ పెద్ద గొయ్యి ఉంది అన్న. నా ప్రయత్నం వృధా అయ్యింది. ఆమె నా మాటలు వినకుండా ఆ గొయ్యి వరకు వెళ్ళి అక్కడ నిలబడి నా వైపు ఎగాదిగా ఒకసారి చూసి అమాంతం అందులోకి దూకింది. నా గుండె ఒక్కసారిగా జల్లుమంది. పరిగెత్తి వెళ్ళి అంచున నిలబడి లోపలికి తొంగి చూశాను. నా కళ్ళు తిరిగాయి. అది లోయ కాదు, పెద్ద నీటి బిలం. ఎంత లోతుందో కనీసం అంచనాకి అందలేదు. లోపల అంతా కటిక చీకటి. నేను టార్చి వేస్తే వెలుతురు లోపలికి వెళ్ళనంత లోతు ఉంది. వెలుతురు పడి నీటి అలలు సన్నగా మెరుస్తున్నాయి. మట్టితో పాటు బుడగలు వస్తున్నాయి. కొంపదీసి తను ఆత్మహత్యగాని చేసుకుందా అనుకుంటూ మళ్ళీ పరిశీలనగా చూశాను. సహజ సిద్ధంగా ఏర్పడిన రాతి బిలం అది. ఒకవేళ ఆమె బ్రతికి ఉన్నా పైకి వచ్చే మార్గం నాకు కనిపించలేదు. నాకు బాధేసింది. అనవసరంగా తనని వెంబడించి ప్రాణాల మీదకు తెచ్చానా అనుకుంటూ మరో ఇరవై నిమిషాలు అక్కడే నిలబడ్డాను. ఈ లోపులో బావిలోని నీరు ప్రశాంతంగా కదలకుండా తేటగా మారింది. అప్పుడు నేను మళ్ళీ టార్చి వేసి చూశాను. ఆశ్చర్యంగా ఆమె నీటిపైకి వచ్చి ఉంది. టార్చి వెలుగులో ఆమె కళ్ళు మెరుస్తూ కనిపించాయి. నాకు ఆశ్చర్యం వేసింది. అంతసేపు నీటిలో ఉండి మానవ మాత్రులు బతికి ఉండలేరు. అది ఎలా బతికి ఉందో అని. బహుశా ఉభయచర జీవి అయ్యుండాలి అనుకున్నాను. ఏది ఏమైనా తను బ్రతికి ఉన్నందుకు నాకు సంతోషం కలిగింది. టార్చి లైటు ఆపేసి ఆ గుహ బయట ఒక పెద్ద బండరాయి వెనక నక్కి నిలబడ్డాను. అంత పెద్ద లోయ నుండి ఎలా ఎక్కి బయటికి రాగలుగుతుంది? అసలు వస్తుందా లేదా? ఒకవేళ తను ఎక్కలేకపోతే ఆమెను పైకి లాగటం ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాను. అరగంట తర్వాత చిన్నగా అలికిడి అయ్యింది. నేను అలర్ట్ అయ్యాను. అడుగులు చప్పుడు స్పష్టంగా వినిపిస్తుంది.
ఒక్కొక్క అడుగు దగ్గరవుతున్న కొద్దీ ఆసక్తిగా ఎదురు చూశాను. నా ఊహ నిజమే అయ్యింది. వచ్చింది తనే. ఈసారి నిజంగానే నేను అబ్బురపడ్డాను. చిన్న మెట్లు కూడా లేని అంత పెద్ద లోయ నుండి తను ఎలా ఇంత త్వరగా పైకి వచ్చిందో అర్థం కాలేదు. నాకు తెలిసి మనిషి అన్నవాడు అంత లోయని ఎక్కి పైకి రాలేడు. ఆమె పూర్తిగా గుహ బయటికి వచ్చింది. అంత చీకటిలో కూడా ఆమె కళ్ళు నక్షత్రాల్లా మెరుస్తున్నాయి. దగ్గర నుండి చూడటం వల్ల ఆమె రూపం స్పష్టంగా కనిపిస్తుంది. చెవులు, ముక్కు తప్పితే మిగతా శరీర భాగాలన్నీ మనిషిలానే ఉన్నాయి. తన అందం ముందు చూసిన దానికంటే కూడా రెట్టింపు అందంతో మిలమిలా మెరుస్తుంది. చక్కటి సౌష్ఠవంతో ఉంది. వెలుపలకు వచ్చి అటూ ఇటూ తల తిప్పి చూసింది. నా కోసమే వెతుకుతుందని అర్థమైంది. నేను రాయి పక్కన మరింత ఒదిగి నిలబడ్డాను. తను నేను లేనని నిర్ధారించుకుని నెమ్మదిగా బయటకు వచ్చి కుడివైపున తన పాత స్థలం కేసి నడిచింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ముందుకు వెళ్ళి వెనక నుండి తనను గట్టిగా పట్టుకున్నాను. నా చేతులు సరిగ్గా ఆమె ఎద మీద పడ్డట్టు ఉన్నాయి. దూదిలాగా మెత్తగా తగిలింది. నేను అదేమీ పట్టించుకోకుండా నా పట్టు మరింత బిగించాను. దాంతో ఆమె భయపడిపోయినట్టు ఉంది. నా నుండి తప్పించుకోవటానికి బలంగా గింజుకోవటం మొదలుపెట్టింది. ప్లీజ్, నిన్నేమీ చెయ్యను, భయపడకు అన్నాను లాలనగా. పది నిమిషాలు గింజుకున్న తర్వాత ఆమె కాస్త నెమ్మదించింది. బహుశా నా భాష అర్థమయ్యిందో, లేక నా లాలింపు గ్రహించిందో, లేక నా పట్టు విడిపించుకోలేనని అర్థమయ్యిందో మౌనంగా నిలబడింది. నేను అది గమనించి నెమ్మదిగా పట్టు సడలించాను. చిత్రంగా ఆమె నా నుండి పారిపోవటానికి ప్రయత్నించలేదు. నేను ఆశ్చర్యపోతూనే ఆమెను పూర్తిగా వదిలేసి ఒక చేయి మాత్రం పట్టుకుని నిలబడ్డాను. అప్పుడు ఆమె నాకు అభిముఖంగా తిరిగి నిలబడింది. మా ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి.